అండ్ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా చెప్తున్నారు, నేను పాదయాత్ర చేస్తాను, ఓదార్పు యాత్ర చేస్తాను అని. ఈ టైంలో మనం ఎలా చూడాలంటారు?
అంటే ఆయన ఇప్పుడు ఇమీడియట్గా చేస్తే ఎవరు వినరమ్మా. అది కొంత టైం ఇవ్వాలి ఏ పార్టీకైనా. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తూనే మర్నాటి నుంచి టీఆర్ఎస్ వాడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అటాక్ చేస్తే, ఎప్పుడైనా మీరు ఓడిపోయి వాళ్ళు గెలిచినప్పుడు ఒక ఐదారు నెలల టైము ఉంటుంది గ్యాప్. మీరు ఇమీడియట్గా నేను పాదయాత్ర చేస్తాను, ఏదో పాదయాత్ర ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని కాదు, కానీ చేయొచ్చు. ప్రభుత్వము పనిచేసే క్రమంలో కొన్ని కార్యక్రమాలను అమలు చేస్తారు, కొన్ని చెయ్యరు. వైఫల్యాలు ఎక్కడ అని చెప్పినప్పుడు మీరు ఒక ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత ప్రభుత్వం ఈ వాగ్దానాలు చేసి ఇవి చేయలేదు అని మీరు అప్పుడు పాదయాత్ర చేస్తే జనం కూడా కొంత వినడానికి సిద్ధంగా ఉంటారు. కానీ మీరు ఓడిపోతూనే నేను పాదయాత్ర చేస్తానంటే అట్లా పాదయాత్రలు జనం మళ్ళీ గతంలో వచ్చినట్లుగా తండోపతండలుగా జనం రావడము అది జరగదు ఎప్పుడైనా.
ఆ డిఫరెన్స్ అయితే చూడాలి ఖచ్చితంగా.
ఇప్పుడు అది కొంత వెయిట్ చేయాలి. వెయిట్ చేసి ప్రభుత్వము చేసిన వాగ్దానాలు కొంత అమలు చేయడంలో జాప్యం ఉంటుంది, కొన్ని అమలు చేయలేకపోవచ్చు.
కొంచెం టైం ఇవ్వాలి వాళ్ళకు కూడా.
ఇప్పుడు రా మీకు రాహుల్ గాంధీ పాదయాత్ర ఎప్పుడు చేశాడు అంటే ఆల్మోస్ట్ సెకండ్ టర్మ్లో బీజేపీ అయినప్పుడు ఆయన పాదయాత్ర చేస్తే జనము సరే మళ్ళీ ఒక ప్రత్యామ్నాయం చూద్దామని వచ్చారు.
రైట్.
కానీ భారతీయ జనతా పార్టీ గెలుస్తూనే మేము పాదయాత్ర చేస్తామని అంటే అది క్లిక్ కాదు.
రైట్.
కనుక జనానికి కొంత టైం ఇవ్వాలి. రాజకీయాల్లో కొంత మీరు గెలిచిన పార్టీకి ఏం చేస్తుంది, మీరు అన్న కార్యక్రమాన్ని అమలు చేయండి, కొంత ప్రెషర్ పెట్టవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమైపోయిందంటే అపోజిషను చాలా ఆయనది పదకొండు మందే గెలవడం వలన ఇక అసెంబ్లీలో వీళ్ళకు స్ట్రెంత్ లేదు.
వీక్ అయిపోయింది.
అట్లీస్ట్ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీలో ముప్పై తొమ్మిది నలభై మంది దాకా ఉన్నారు. కానీ అక్కడ అది కూడా లేదు, బాగా వాష్ అవుట్ లాగా అయింది అసలు.
కానీ అది ప్రజల అభివృద్ధికి పెను ముప్పే అని కొంతమంది చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం స్ట్రాంగ్గా గట్టిగా ఉన్నట్లయితే ప్రజల తరపున అసెంబ్లీలో అంటే చట్టసభల్లో పోరాడగలుగుతారు, మాట్లాడగలుగుతారు. అది ఏ పార్టీలు అన్న విషయం పక్కన పెడితే, బట్ ప్రతిపక్షమే లేకపోయేసరికి, అంత వీక్ అయిపోయేసరికి మరి ప్రజల పక్షాన్ని ఎవరు నిలబడతారు?
అంటే ప్రజలే ప్రతిపక్షం, ప్రజలే ప్రతిపక్షం.
వాళ్ళ కోసం వాళ్ళే పోరాడుకోవాలి.
వాళ్ళ జీవిత అనుభవాలు, వాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉన్నప్పుడు ఆ నిరుద్యోగుల తరఫున ఎవరైనా మాట్లాడి ఉంటే బాగానే ఉంటుంది. అయితే నిరుద్యోగులే ప్రతిపక్షంగా మారుతారు.
రైట్.
ఇవాళ నీటు పరీక్ష ఈ అపోజిషన్ ఎవరు ఆర్గనైజ్ చేయడం లేదు, ప్రతిపక్ష పార్టీలు ఎవరు ఆర్గనైజ్ చేయడం లేదు. లక్షల మంది పిల్లలు వాళ్ళే బయటకు వచ్చారు.
రైట్.
కనీసం ప్రధానమంత్రి మోదీ గారు కూడా మాట్లాడకపోవడం కాస్త ఆశ్చర్యం కలిగిస్తోంది.
బయటకు వచ్చిన తర్వాత ఇవాళ ప్రతిపక్ష అది భయం అంటే మీకు అలాగే జరుగుతుంది. కనుక ప్రతిపక్షము బలంగా లేనప్పుడు ప్రజలే ప్రతిపక్షమయ్యే పాత్ర నిర్వహిస్తారు. పౌర సమాజంలో ఉండే ప్రజా సంఘాలు, తర్వాత డెమోక్రటిక్ వాయిసెస్ ఏవైతున్నాయో, ప్రజా గొంతులు ఏవైతున్నాయో అవి సమాజంలో చాలా యాక్టివ్ ఉంటాయి. అది.